Hello sir.
Hello.
Sir, grey hair అనేది ఒకప్పుడు ఏజ్ ఫ్యాక్టర్తో మ్యాటర్స్ అనేవారు.
యా.
బట్ ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్తో అసలు మ్యాటరే లేదు. ఎవరికి చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం. అంటే ఈ రెండింటిని ఏ విధంగా మ్యాచ్ చేయొచ్చు అంటారు?
అంటే గ్రే హెయిర్ అనేది ఆఫ్ కోర్స్ అకార్డింగ్ ఏజ్ రావడం that's very common thing and దాన్ని మనం ఏం చేయలేము కూడా.
హ్మ్.
We can't prevent. అంటే ఏజ్ రిలేటెడ్ వచ్చేవి it's natural thing.
హ్మ్.
So premature grey hair అంటాం. ఎర్లీ ఏజ్లో లైక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే చాలామందికి గ్రే హెయిర్ వస్తూ ఉంటుంది. సో వీళ్ళకి రావడానికి ఎన్నో రీజన్స్ ఉన్నాయి. మెయిన్ రీజన్ ఏంటంటే హెరిడిటరీ టెండెన్సీ.
హ్మ్.
సో పేరెంట్స్లో ఎవరికైనా ఈ గ్రే హెయిర్ ఎర్లీగా వచ్చే వంశ జెనెటికల్గా, సో ఆ విధంగా బట్టతల కూడా చాలా మటుకు హెరిడిటరీ వస్తుంది.
వంశపారంపర్యం అట్లా. యెస్.
సో ఈ గ్రే హెయిర్ కూడా ఆ విధంగానే.
హ్మ్.
సో అదొక రీజను. రెండోది అంటే విటమిన్ డెఫిషియన్సీస్, పర్టికులర్గా బీ ట్వెల్వ్ కానీ ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇట్లాంటివి కొన్ని ఏవైతే మెయిన్ బాడీకి అవసరమో సో ఇవి తగ్గిపోవడం వలన.
హ్మ్.
సో ఈ గ్రే హెయిర్ ఎందుకు వస్తుంది అంటే ఈ విటమిన్స్ కానీ ఈ డిఫిషియన్సీస్ ఏమైనా ఉన్నా లేకపోతే ఏదైనా జెనెటికల్ కాజ్ ఉన్నా దీనివల్ల ఏమవుతుందంటే మెలనిన్ అనే పిగ్మెంట్ ఏదైతే మనకు కలర్ మెయింటైన్ చేస్తుందో, సో హెయిర్ స్కిన్కే కాకుండా హెయిర్ కలర్ కూడా ఆ మెలనిన్ అనేది మెయింటైన్ చేస్తుంది.
ఓకే.
సో ఆ మెలనిన్ అనేది తగ్గిపోవడం అనమాట. అంటే హెయిర్లో రూట్స్ లోపల ఆ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
తగ్గిపోయినప్పుడు అది లైట్ కలర్లో స్టార్ట్ అయ్యి గ్రే, అంటే ఫస్ట్ లైట్ బ్రౌన్ లాగా వచ్చి ఇలాగా గ్రే కలర్ వచ్చి అట్లనే వైట్ కూడా అవుతుంది.
హ్మ్.
సో ఈ మెలనిన్ అనేది స్లో అయిపోవడము, తర్వాత స్టాప్ అయిపోవడం. సో ఇది మెయిన్ రీజన్ అనమాట. సో ఎర్లీగా అయ్యే వాళ్ళలో వన్ ఆఫ్ the reason ఏంటంటే స్ట్రెస్. సో నవడేస్ యంగ్ ఏజ్ నుంచి చాలా మటుకు అందరికీ కాంపిటీషన్ ఎక్కువైపోయి ఎడ్యుకేషన్ సిస్టమే కానీ ఇంకేదన్నా కూడా, సో ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఇంకేదన్నా పొలిటికల్ ఇష్యూస్ ఏదంటే బిజినెస్ సంబంధించినవి ఏదైనా కూడా ఎర్లీగా job related.
అవును.
So twenty twenty five ఇయర్స్లోనే ఈ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువుంది.
కామన్గా ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ దాకా అంటే వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు ఈ స్ట్రెస్ అనేది వాళ్ళు ఏ ఫీల్డ్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, కొన్ని రోజులు అక్కడికి వెళ్ళి కొన్ని, సో ఇట్లా ఎవరైతే ఆ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారో వీళ్ళలో ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. సో ఈ మెలనిన్ అనేది తగ్గిపోవడం.
హ్మ్.
అండ్ కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి. సో పర్టికులర్గా విటిలిగో, బొల్లి అంటాం తెలుగులో, వైట్ ప్యాచెస్ లాగా వస్తాయి విటిలిగో.
హ్మ్. ఓకే. బొల్లి మచ్చలు అంటూ ఉంటారు.
సో విటిలిగో ఉన్న వాళ్ళలో అవి ఇమ్యూనిటీ దెబ్బతినడం వల్ల వస్తుంది అది auto immune disorder.
హ్మ్.
So vitiligo అంటే అందులో కూడా మెలనిన్ అనేది జనరల్గా తగ్గిపోయి డ్యామేజ్ అయ్యి కొన్ని మెలనోసైట్స్ అనేవి ఈ వైట్ ప్యాచెస్ ఏర్పడతాయి.
హ్మ్.
సో the same thing అది ఆ విటిలిగో ఎఫెక్ట్ హెడ్ మీద ఉన్నప్పుడు, స్కాల్ప్ మీద ఉన్నప్పుడు ఈ వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడ కూడా మెలనోసైట్స్ డ్యామేజ్ అయ్యి మెలనిన్ తగ్గిపోయి హెయిర్ గ్రే అవ్వడం, వైట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇది ఒక రీజన్.
ఓకే.
తర్వాత స్లీప్ సరిగా లేకపోవడం, స్లీప్ చాలామంది నైట్ డ్యూటీస్ ఉండడం కానీ, లేదంటే నిద్ర పట్టకపోవడం, ఇన్సోమ్నియా ప్రాబ్లం ఉండడం, డైట్ సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ గ్రే హెయిర్ రావడానికి ఆ, ఒక రీజన్ అనమాట. అండ్ చాలామంది ఏంటంటే ఈ కొన్ని రేస్, యూవీ రేస్ అని ఇవి ఏవైతే ఆ రేస్కి ఎక్స్పోజ్ అవుతారో బాగా, అంటే కొన్ని ల్యాబ్లో పనిచేసే వాళ్ళు, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు చాలా కెమికల్స్కి, ఈ రేస్కి ఎక్స్పోజ్ అవుతుంటారు. సో వాళ్ళలో కూడా ఈ హెయిర్ అనేది కొద్దిగా దెబ్బతిని ఈ మెలనోసైట్స్ అనేది తగ్గిపోవడం, దాని నుంచి ఈ గ్రే హెయిర్ రావడం ఇలాంటివి అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో మరి దీన్ని ఆ, కాపాడుకోవాలి అని అంటే ఎలా సార్ మనం? అంటే మెడికేషన్ ద్వారా ఏమన్నా పాసిబులా, లేదు అంటే మన లైఫ్ స్టైల్ ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చు అంటారా?
యా, అంటే మెయిన్ మేము మా దగ్గరకు చాలా కొంత వస్తుంటారు, గ్రే హెయిర్ ఉంది, హెయిర్ ఫాల్ ఉంది, బాల్డ్ హెయిర్ వస్తున్నాయి, అలోపేషియా అని ఇట్లా హెయిర్ రిలేటెడ్ పేషెంట్స్ వస్తుంటారు.
హ్మ్. ఇష్యూస్ ఉంటాయి.
సో పర్టికులర్ గ్రే హెయిర్ వచ్చిన వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తాం. ఫస్ట్ ఏంటంటే ఎందుకు వచ్చింది చూస్తాం, రీజన్ ఏంటి, అది ఒకవేళ ఏదైనా ఆటోఇమ్యూన్ డిజార్డర్ వల్ల వచ్చిందా, లేకపోతే డైట్ విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చిందా, జెనెటికల్గా వచ్చిందా, అయితే ఇంకేమైనా అండర్లయింగ్ డిసీజెస్, ఇప్పుడు కొంతమంది థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ ఇష్యూస్ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా ఈ దేని వల్ల వచ్చింది ఫస్ట్ ఆ reason.
హ్మ్.
If it is genetical, so జెనెటికల్గా కూడా అంటే హోమియోపతి మిగతా then వేరే దాంట్లో ఏం లేదు, జెనెటికల్గా వచ్చిన వాటిని ట్రీట్మెంట్ లేదనమాట. బట్ హోమియోపతిలో ఈవెన్ జెనెటికల్గా వచ్చిన వాళ్ళకి కూడా మేము ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల, ఆ, అంటే ఏజ్ రిలేటెడ్ ఉంటే చేయలేము.
హ్మ్.
ఇప్పుడు యంగ్స్టర్స్లో ట్వంటీ టు థర్టీ ఇయర్స్ లోపల వచ్చారు వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ వైట్ అయిపోయినా ఏం చేయలేము.
హ్మ్.
బట్ మిగతా హెయిర్ ఏదైతే బ్లాక్ ఉన్నాయో అది వైట్ కాకుండా గ్రే కాకుండా దాన్ని ప్రివెంట్ చేయొచ్చు మా ట్రీట్మెంట్ ద్వారా.
యెస్. ఓకే.
సో వాళ్ళకి మేము వారి రిలేటెడ్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఇస్తాం. సో దానివల్ల ఫర్దర్గా అది గ్రే కాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. సార్, అంటే ఎవరిలో ఎక్కువ, అంటే ఏ ఏజ్ నుంచి చూసుకోవచ్చంటారు ఈ గ్రే హెయిర్ స్టార్ట్ అవ్వడం?
జనరల్గా అంటే ఎర్లీ- మరీ యంగ్ ఏజ్లో అంటే తక్కువ, but after twenty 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 five years నుంచి నవేడేస్ ఈ స్ట్రెస్ ఒకటి, water related diets, quality food లేకపోవడం, దీనివల్ల ఆ ఏజ్ నుంచే కొంతమందికి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. స్టార్ట్ అవ్వడం.
కొంతమంది ఏంటంటే చేంజ్ ఆఫ్ వాటర్, ఇప్పుడు ఎక్కడో సమ్వేర్ ఎక్కడో ఆంధ్రాలోనే ఎక్కడో వాళ్ళు విలేజెస్లో ఉండే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అక్కడ ఆ వెదర్కి ఆ వాటర్కి అలవాటు, ఆ డైట్కి అట్మాస్ఫియర్.
హ్మ్.
సో వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం కానీ లేదంటే జాబ్ కోసం కానీ సిటీస్కి వస్తారు, హైదరాబాద్ కానీ సపోజ్.
హ్మ్.
సో ఇక్కడి వాతావరణం కానీ ఇక్కడి వాటరు, ఇక్కడ కొద్దిగా పొల్యూషన్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఖర్చులు ఇక్కడ ఇవన్నీ ఎక్స్పెండిచర్ కానీ, సో దీన్ని ఎలా చేయాలనే ఒక స్ట్రెస్ ఒకటి. సో ఇలా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఒకే ప్లేస్ ఇప్పుడు సపోజ్ ఈ ఈ ఏరియాలోనే హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన వాళ్ళలో అంతే ఉండదు కంపారిటివ్లీ.
హ్మ్.
అండ్ రెండోది జెంట్స్ కంటే కూడా లేడీస్లో ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే ఓవర్ కేర్ తీసుకుంటారు. అంటే వాళ్ళు హెయిర్ అది పార్లర్స్కి వెళ్ళి దానికి ఏదో ట్రీట్మెంట్స్ అని తీసుకుంటారు. అండ్ హెయిర్ డ్రైయర్స్ ఎక్కువ వాడతారు, దాని హీట్ అవి ఇవి ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
సో దాని నుంచి హెయిర్ ఫాల్ కూడా అవుతుంది, హెయిర్ రూట్స్ దెబ్బతింటాయి, ఆటోమేటిక్ గ్రే హెయిర్ అనేది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అదొకటి. ఓవర్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకటో రెండో గ్రే హెయిర్ వచ్చినప్పుడు దాన్ని వదిలేయడం ఏదో చేయాలి. ఇమ్మీడియట్గా వాళ్ళు ఏం చేస్తారు, హెయిర్ డై స్టార్ట్ స్టార్ట్ చేస్తారు, కలరింగ్ చేస్తారు.
ఎస్ ఎస్. హ్మ్.
సో ఈ కలర్ ఒకసారి స్టార్ట్ చేయడం వల్ల ఆ కెమికల్ ఎఫెక్ట్ వల్ల ఏంటంటే ఇంకా అది స్ప్రెడ్ అవుతుంది, పెరిగిపోతుంది.
హ్మ్. ఓకే.
ప్లస్ ఒకసారి అది వచ్చిన తర్వాత వీళ్ళ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
అరే నాకు వైట్ హెయిర్ వస్తుంది, ఎవరైనా చూస్తే బాగోదు నేను అని వాళ్ళు ఇంకా హెల్త్ కాన్షియస్ అంటే ఈ బ్యూటీ కాన్షియస్.
అవునవును.
సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఎవరు ఏది చెప్తే అక్కడికి వెళ్ళిపోయి ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళడం, లేదంటే వాళ్ళు ఏదో క్రీమ్ చెప్పడం, ఏదో షాంపూ చెప్తారు, ఇంకేదో ఆయిల్.
హ్మ్.
సో ఇట్లా వాళ్ళు చేంజెస్ చేసుకుంటూ అది ఇంకా ఎక్కువ అయిపోతుంది.
హ్మ్. ఇంకెక్కువైపోతుంది.
సో జెంట్స్ ఏంటంటే ఒకసారి రెండుసార్లు పడితే ఉండాలే ఏమవుతుంది అనుకుంటారు, అంత సీరియస్ తీసుకోరు.
కానీ లేడీస్ హ్మ్.
స్కిన్ అండ్ హెయిర్ విషయంలో లేడీస్కి ఉన్నంత కాన్షియస్ జెంట్స్కి ఉండదు.
అవును.
సో వాళ్ళు ఈ షాంపూస్ ఇవన్నీ కూడా ఒక షాంపూ తీసుకుంటారు, ఇంకా అది నడుస్తుంది, అదే నడిపిస్తారు. వాళ్ళకి ఏదైనా డాండ్రఫ్ ఏదైనా వస్తే అప్పుడు ఏదైనా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడమో చేంజ్ చేయడమో చేస్తారు. కానీ సో ఇదొక రీజన్.
హ్మ్.
అండ్ స్లీప్ ప్యాటర్న్స్, కొద్దిగా స్లీప్ ప్యాటర్న్ ఇంప్రూవ్ చేసుకోవడం మెయింటైన్ చేయాలి, డైట్ ఇంప్రూవ్ చేయాలి. విటమిన్ డెఫిషియన్సీ ఏమైనా ఉన్నాయా, బీ ట్వెల్వ్ కానీ డి డి త్రీ వల్ల కూడా ఒక్కోసారి డిఫిషియన్సీ వల్ల ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. ప్రాబ్లమ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో ఇట్లా ఏముంది ప్రాబ్లం, డిఫిషియన్సీస్ ఏమైనా ఉంటే దాని రిలేటెడ్ సప్లిమెంట్స్ అండ్ డైట్ మంచిది తీసుకోవాలి.
హ్మ్.
Out side food maximum avoid చేయాలి. అండ్ లేట్ నైట్స్ పార్టీయింగ్ కానీ లేదంటే స్మోకింగ్ వలన కూడా చాలామంది స్మోకర్ ఉంటారు, స్మోకింగ్ వల్ల కూడా ఈ మెలనోసైట్స్ అనేది దెబ్బతింటాయి. సో స్మోకింగ్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి.
హ్మ్.
అండ్ ఇవి మామూలుగా మెయింటైన్ చేస్తూ మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అది ఒకవేళ విటిలిగో ఉంటే విటిలిగో తగ్గుతుంది, ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. అండ్ ఇంకా వేరే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నా ఇంకేదైనా ఉంటే మా ట్రీట్మెంట్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. బట్ డెఫిషియన్సీస్ ఉంటే మాత్రం సప్లిమెంట్ తీసుకుంటూ మా ట్రీట్మెంట్ వాడాలి. లేదంటే డైట్ మేము చెప్తాం ఏ ప్రాబ్లం ఉంది, ఇది ఏ డైట్ వాడాలి, సో దాని ప్రకారం మెయింటైన్ చేస్తే it's very curable and preventable కూడా.
హ్మ్. Okay. Thank you so much sir. So మీకు కూడా ఏమన్నా ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ అనేది ఉంది. సార్ నెంబర్ కింద ఇచ్చాం. If you are want contact అవ్వచ్చు. Thank you so much.
Thank you.